హాయ్ అండి. ఈ గోంగూర ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మా అమ్మమ్మ ఎప్పుడు మా ఇంట్లో చేస్తూ ఉండేది. మా తాతయ్యకి చాలా ఫేవరెట్. అసలు ఒక్కసారి నెయ్యి వేసుకొని ఆ గోంగూర వేడి వేడి అన్నంలో తిన్నామంటే అద్భుతంగా ఉంటుంది. ఇంకా మళ్ళీ ఇంకొకసారి చేసుకొని తింటారు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అనమాట. ఇప్పుడు ఎలానో చూసేద్దాం ప్రాసెస్. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు చూసారు కదా, గోంగూర అయితే నేను రెండు కట్టలు తీసుకున్నాను మీడియంవి. అవి బాగా టూ త్రీ టైమ్స్ ఇసుకపోయే వరకు కడిగి పెట్టుకోవాలండి. కడిగిన తర్వాత ఫస్ట్ ఎప్పుడైనా గోంగూర తొందరగా ఉడకాలి అంటే ఎసురు ముందే పెట్టుకొని అవి బాగా తెరిలిన తర్వాత గోంగూర పెట్టుకున్నామంటే మంచి గోంగూర అయితే ఓన్లీ టూ మినిట్స్లోనే మెత్తగా ఉడికిపోతుందన్నమాట. ఇది గోంగూర చాలా మెత్తగా ఉడికిపోయిందండి, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్కే. ఈలోపు మనం ఈ గోంగూరకు కావాల్సిన ఎండుమిరపకాయలండి, నేను ఒక పది ఎండుమిరపకాయలు, కొంచెం ధనియాలు, జీలకర్ర అంతే వేసానండి. అసలు అవన్నీ బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఈలోపు గోంగూర కూడా ఉడికిపోయింది, అది నేను వడపోసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించినవన్నీ వేసుకొని అందులోకి ఒక ఎనిమిది రెబ్బలు నేను వెల్లుల్లిపాయలు వేసాను. అవి కూడా బాగా వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేయాలి టేస్ట్కి సరిపడా. చూడండి, ఇట్లా కోర్స్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి, మరి మెత్తటి పేస్ట్గా అవసరం లేదు. ఇప్పుడు ముందుగా నేను గోంగూర కూడా పక్కన పెట్టేసుకున్నాను కదా, ఆ గోంగూర కూడా వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక్క తిప్పేనండి, అంటే ఎట్లా జస్ట్ క్రష్ చేస్తాం కదా, మనకి ఎల్లో కలర్ బటన్ ఉంటుంది కదా, అది పెట్టుకుంటే ఇలా వస్తుందన్నమాట. మరి పేస్ట్గా వేసుకుంటే అస్సలు బాగోదు. ఇప్పుడైతే పోపు పెట్టుకోవాలండి. పోపుకైతే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే వన్ వీక్ నిల్వ ఉంటుంది. అందులోనూ గోంగూరలో పోపే చాలా ఇంపార్టెంట్. నేను పోపు దినుసులు అన్నీ వేసేసుకొని కొంచెం బాగా వేగిన తర్వాత బాగా వేగాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఒక రెండు దంచిన వెల్లుల్లిపాయలు వేసాను. ఆ వేసిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకున్నాను. ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది, అరుగుదలకు కూడా బాగుంటుంది. ఇది మా అమ్మమ్మ ఎప్పుడు ఇంట్లో బాగా చేస్తుంది ఈ గోంగూర. నేను జస్ట్ చూసే నేర్చుకున్నాను. ఇంకా తర్వాత కొంచెం ఒక ఆనియన్ను, పెద్దది ఆనియన్ నేను కట్ చేసి సన్నగా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇవి జస్ట్ కొంచెం ఎర్రగా మగ్గితే చాలండి, పూర్తిగా అయితే వేగనవసరం లేదు. ఇవి అంతా పూర్తిగా వేగిన తర్వాత మనం ముందుగా క్రష్ చేసుకున్న గోంగూరనైతే ఆ తాలింపులో వేసేసేయాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. అందులోనూ తాలింపులో వేసిన తర్వాత కూడా మనం బాగా ఒక ఫైవ్ మినిట్స్ ఆ తాలింపులో బాగా ఉడికించుకోవాలన్నమాట గోంగూరని. ఆహా, అసలు ఎంత బాగుంటుందో గోంగూర అలా వేయించుకుంటున్నప్పుడు. చూశారు కదా, ఈ గోంగూర నేనైతే రెండు కట్టలే తీసుకున్నాను. చిన్నప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళు మామూలుగా పొలాల్లో బాగా ఎక్కువ పండుతాయి కాబట్టి ఒక నాలుగైదు కట్టలు చేసేవాళ్ళు అనమాట. ఒక పది రోజులు అట్లా ఉండేది గోంగూర, అసలు ఏమయ్యేది కాదు. అట్లాగే ఫ్రెష్గా కూడా ఉండేది, అంత టేస్టీగా ఉండేదన్నమాట. ఇప్పుడు ఎవరు తింటున్నారండి ఇవన్నీ? మా పిల్లలు కూడా ఇది చేసినప్పుడు చాలా బాగుంది అని చెప్పారనమాట. ఇంకా మనకేం కావాలి, కాంప్లిమెంట్స్ అయితే బాగా వస్తాయి. ఈ గోంగూర అయితే నిజంగా అద్భుతంగా ఉంది. అందులోకి మనం నెయ్యి వేసుకొని తిన్నామంటే ఇంకా అదుర్స్ అనమాట. మా ఇంట్లో ఎప్పుడు చిన్నప్పుడు ఇదే ఉండేది. మా తాతయ్య గోంగూర అంటే పిచ్చి అనమాట మా తాతయ్యకి. మా అమ్మమ్మ ఎప్పుడు ఎక్కువ ఇదే గోంగూర చేస్తూ ఉండేది. ఎండుమిరపకాయలు అయితే రెండు రోజులు మూడు రోజులు తింటారని వన్ వీక్ అని అంటాం, కానీ మనం ఎంత చేసుకున్నా కూడా అది రెండు మూడు రోజుల కన్నా ఎక్కువ ఉండదు, అప్పుడే అయిపోయిద్ది అనమాట. అంత టేస్టీగా ఉంటుంది ఈ గోంగూర. ఎవరైనా తిని ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోద్దు. కంపల్సరీగా ఇది ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది నిజంగా. ఎవరికన్నా ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, ఇప్పుడు ఆయిల్ కొంచెం పైకి వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చూసారు కదా, అంత ఆయిల్ అంతా పక్కకి చుట్టూ వచ్చేసింది అనమాట. ఇంకంతే, మనం ప్లేట్లో వేడి వేడి అన్నం వేసుకొని అంత నెయ్యి వేసుకొని గోంగూర కలుపుకొని తింటే ఆహా!